పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం మెగాస్టార్ చిరంజీవి గారి సినీ జీవితంలో మరచిపోలేని సంవత్సరం. ఆయన అభిమానులకు కూడా ఇది ఒక మరపురాని సంవత్సరం. ఈ సంవత్సరం నుండే చిరంజీవి హీరోగా నటించిన చాలా సినిమాలు టాలీవుడ్ బాక్సాఫీస్ పై విరుచుకుపడ్డాయని చెప్పవచ్చు. ఈ సంవత్సరం చిరంజీవి గారు మొత్తం పదమూడు సినిమాలలో హీరోగా నటించారు. ఈ పదమూడు సినిమాలతో పాటు మరో సినిమాలో అతిథి పాత్రలో కాసేపు కనపడతారు. హీరోగా నటించిన పదమూడు సినిమాల వివరాలు తెలుసుకునే ముందు ఈ సంవత్సరం చిరంజీవి గారు అతిథి పాత్రలో నటించిన ఒక సినిమా గురించి తెలుసుకుందాం. ఆ సినిమా పేరు మా ఇంటి ప్రేమాయణం. ఈ సినిమా ఆగస్టు పదకొండవ తేదీ విడుదలైంది. ఈ సినిమాకు అల్లూరి రవి దర్శకత్వం వహించారు. చంద్రమోహన్, శరత్ బాబు, నూతన్ ప్రసాద్, ప్రసాద్ బాబు, రమాప్రభ తదితరులు నటించిన ఈ చిత్రంలో చిరంజీవి గారు సినిమా చివరలో అతిథి పాత్రలో కనపడతారు. ఎర్రంశెట్టి సాయి రాసిన ప్రేమకు పుల్ స్టాప్ ఉందా అనే నవల ఆధారంగా ఈ సినిమా నిర్మించబడింది. ఈ సినిమాలో ముఖ్య పాత్రలో నటించిన ప్రసాద్ బాబు ఈ సినిమాని నిర్మించారు. ప్రసాద్ బాబు గారు చిరంజీవి గారికి మంచి సన్నిహితుడు కావడం వలన చిరంజీవి గారు ఈ సినిమాలో అతిథి పాత్రలో నటించారని సమాచారం. ఈ సినిమా క్లైమాక్స్ లో చిరంజీవి గారికి ఒక పాట, ఒక ఫైట్ ఉంటుంది. ఈ సినిమాను నిర్మించిన నటుడు ప్రసాద్ బాబు ఆ తర్వాత చిరంజీవి డ్యూయల్ రోల్ లో నటించిన కొన్ని సినిమాలలో ఆయనకి డూపుగా నటించారు. ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో చిరంజీవి గారు హీరోగా నటించిన పదమూడు సినిమాల వివరాలను, బాక్సాఫీస్ వద్ద వాటి ఫలితాలను తెలుసుకుందాం. ఒకటి, ప్రేమ పిచ్చోళ్ళు. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రం జనవరి పద్నాలుగో తేదీ విడుదలైంది. రాధిక హీరోయిన్ గా నటించిన ఈ చిత్రంలో గుమ్మడి, రావుగోపాలరావు, అల్లు రామలింగయ్య తదితరులు ఇతర కీలక పాత్రలలో నటించారు. ఈ చిత్రం ఆనాటి యువతరాన్ని బాగా ఆకర్షించి మంచి ఓపెనింగ్స్ సాధించి బాక్సాఫీస్ వద్ద బిలో యావరేజ్ గా ఆడింది. రెండు, పల్లెటూరి మొనగాడు. వర్ధమాన ప్రముఖ తమిళ హీరో విజయ్ తండ్రి ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఫిబ్రవరి ఐదో తేదీ విడుదలైంది. రాధిక హీరోయిన్ గా నటించిన ఈ చిత్రంలో గొల్లపూడి మారుతీరావు, రాజేష్, పూర్ణిమ తదితరులు ఇతర ముఖ్య పాత్రల్లో నటించారు. విజయకాంత్ హీరోగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో తమిళంలో రూపొందిన నెంజిలే తున్ విరుందాల్ చిత్రం ఆధారంగా పల్లెటూరి మొనగాడు తెలుగులో రీమేక్ చేయబడింది. ఈ సినిమా డైరెక్టర్ ఎస్ఏ చంద్రశేఖర్ చిరంజీవితో ఈ సినిమాకి ముందు చట్టానికి కళ్ళు లేవు లాంటి సూపర్ హిట్ సినిమాకి దర్శకత్వం వహించారు. పల్లెటూరి మొనగాడు చిత్రం తర్వాత మళ్లీ ఎస్ఏ చంద్రశేఖర్ డైరెక్షన్ లో చిరంజీవి హీరోగా దేవాంతకుడు చిత్రం రూపొందింది. బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ సక్సెస్ సాధించిన పల్లెటూరి మొనగాడు చిత్రం విశాఖపట్నం, విజయవాడ కేంద్రాలలో షిఫ్టుపై వంద రోజులు ప్రదర్శించబడింది. మూడు, అభిలాష.
యండమూరి వీరేంద్రనాథ్ నవల అభిలాష ఆధారంగా భారతీయ శిక్షా స్మృతిలోని సెక్షన్ త్రీ not టూకి వ్యతిరేకంగా రూపొందించబడిన చిత్రం అభిలాష. ఏ కోదండరామరెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రం మార్చి పదకొండవ తేదీ విడుదలైంది. మెగాస్టార్ చిరంజీవి గారు లాయర్ చిరంజీవిగా అద్భుతమైన నటన ప్రదర్శించిన ఈ చిత్రంలో రాధిక హీరోయిన్ గా నటించగా రావుగోపాలరావు, గొల్లపూడి మారుతీరావు, రాళ్లపల్లి తదితరులు ఇతర ప్రధాన పాత్రలలో నటించారు. Hero Chiranjeevi, villain Rao Gopalarao combination commercial formula మొదలైంది ఈ చిత్రంతోనే కావడం గమనించవలసిన విషయం. శతదినోత్సవ వేడుకలు జరుపుకున్న అభిలాష చిత్రానికి ఇళయరాజా అందించిన సంగీతం విశేషాదరణ పొందింది. ఈ సినిమాలోని పాటలన్నీ ever green hits. Box office వద్ద హిట్గా నిలిచిన ఈ చిత్రం ఒక కేంద్రంలో డైరెక్ట్ గా వంద రోజులు ఆడగా షిఫ్టుపై మరో నాలుగు కేంద్రాలలో వంద రోజులు ప్రదర్శించబడింది. విశాఖపట్నం శ్రీకన్య ఏసీ థియేటర్లో డైరెక్ట్ గా నూట ఇరవై ఐదు రోజులకి పైగా ఆడిన ఈ చిత్రం విజయవాడ, కాకినాడ, తిరుపతి, హైదరాబాద్ కేంద్రాలలో షిఫ్ట్లపై వంద రోజులు ఆడింది. ఈ చిత్రం చిరంజీవి గారిని ఆనాటి యూత్ కి బాగా దగ్గర చేసింది. నాలుగు ఆలయ శిఖరం. కోడి రామకృష్ణ దర్శకత్వం వహించిన ఈ చిత్రం మే నెల ఏడో తేదీ విడుదలైంది. సుమలత హీరోయిన్ గా నటించిన ఈ చిత్రంలో గొల్లపూడి మారుతీరావు, కైకాల సత్యనారాయణ, పిఎల్ నారాయణ, రంగనాథ్ తదితరులు ఇతర కీలక పాత్రలలో నటించారు. బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం కమర్షియల్ గా యావరేజ్ గా ఆడింది. ఐదు శివుడు శివుడు శివుడు. ఏ కోదండరామరెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రం జూన్ తొమ్మిదవ తేదీ విడుదలైంది. రాధిక హీరోయిన్ గా నటించిన ఈ చిత్రంలో జగ్గయ్య, రావుగోపాలరావు, గొల్లపూడి మారుతీరావు, గిరిబాబు తదితరులు ఇతర ముఖ్య పాత్రలలో నటించారు. ఈ సంవత్సరంలో చిరంజీవి గారి మొదటి ఫ్లాప్ సినిమా ఇదే. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచినప్పటికీ ఈ సినిమాలోని చిరంజీవి గారి డ్యాన్సులకు మంచి ప్రశంసలు లభించాయి. శివుడుగా, విజయ్గా రెండు విభిన్న పాత్రలను సమర్థవంతంగా పోషించారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఆరు పులి బెబ్బులి. కెఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో రెబల్ స్టార్ కృష్ణరాజు, మెగాస్టార్ చిరంజీవి ఇద్దరు హీరోలుగా నటించారు. ఈ చిత్రం జూన్ పదహారవ తేదీ విడుదలైంది. కృష్ణరాజు గారికి జోడీగా జయప్రద, చిరంజీవి గారికి జోడీగా రాధిక హీరోయిన్లుగా నటించారు. అల్లు రామలింగయ్య, కాంతారావు, సారథి, కన్నడ ప్రభాకర్ తదితరులు ఇతర పాత్రలలో నటించారు. చిరంజీవి గారు నటించిన చివరి మల్టీ స్టారర్ చిత్రం ఇదే. ఆ తర్వాత చిరంజీవి గారు మళ్లీ మల్టీ స్టారర్ చిత్రాలలో నటించలేదు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ గా యావరేజ్ గా ఆడింది. కృష్ణరాజు, చిరంజీవి కలిసి నటించిన చివరి చిత్రం కూడా ఇదే కావడం గమనించవలసిన విషయం. ఈ సినిమాకి ముందు వీరిద్దరూ కలిసి మన ఊరి పాండవులు, ఆడవాళ్లు మీకు జోహార్లు, ప్రేమ తరంగాలు చిత్రాలలో నటించారు. ఏడు గూఢచారి నెంబర్ వన్.
కోడి రామకృష్ణ దర్శకత్వం వహించిన ఈ చిత్రం జూన్ ముప్పయో తేదీ విడుదలైంది. రాధిక హీరోయిన్ గా నటించిన ఈ చిత్రంలో రావుగోపాలరావు, గొల్లపూడి మారుతీరావు, భానుచందర్, సిల్క్ స్మిత తదితరులు ఇతర ముఖ్య పాత్రలలో నటించారు. నెంబర్ వన్ అనబడే ఒక ప్రభుత్వ ఏజెంటు దేశద్రోహుల్ని ఎలా పట్టుకున్నాడు అన్నదే ఈ చిత్ర కథాంశం. ఈ సినిమాలో చిరంజీవి తొలిసారిగా గూఢచారి పాత్రలో నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ సక్సెస్ సాధించింది. ఎనిమిది, మగ మహారాజు. విజయ్ బాపినీడు దర్శకత్వం వహించిన ఈ చిత్రం జూలై పదిహేనవ తేదీ విడుదలైంది. సుహాసిని హీరోయిన్ గా నటించిన ఈ చిత్రంలో కన్నడ నటుడు ఉదయ్ కుమార్, నిర్మలమ్మ, రావుగోపాలరావు, రాళ్లపల్లి, నూతన్ ప్రసాద్ తదితరులు ఇతర పాత్రల్లో నటించారు. Megastar Chiranjeevi, director Vijay Bapineedu combination లో రూపొందిన మొదటి చిత్రం ఇదే. ఆ తర్వాత వీరిద్దరి కాంబినేషన్ లో మరికొన్ని సినిమాలు రూపొందాయి. వాటిలో గ్యాంగ్ లీడర్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. చిరంజీవి గారిని ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా దగ్గర చేసిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచి నాలుగు కేంద్రాలలో డైరెక్ట్ గాను మరో ఎనిమిది కేంద్రాలలో షిఫ్ట్లతోనూ వంద రోజులు ప్రదర్శించబడింది. తొమ్మిది, రోషగాడు. కెఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం జూలై ఇరవై తొమ్మిదో తేదీ విడుదలైంది. మాధవి హీరోయిన్ గా నటించిన ఈ చిత్రంలో కన్నడ ప్రభాకర్, సిల్క్ స్మిత, త్యాగరాజు తదితరులు ఇతర ముఖ్య పాత్రలలో నటించారు. ఈ చిత్రానికి నెగటివ్ టాక్ వచ్చినప్పటికీ మంచి ఓపెనింగ్స్ రావడం వలన బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ గా బిలో యావరేజ్ గా నిలిచింది. పది, సింహపురి సింహం. కోడి రామకృష్ణ దర్శకత్వం వహించిన ఈ చిత్రం అక్టోబర్ ఇరవయో తేదీ విడుదలైంది. చిరంజీవి డ్యూయల్ రోల్ లో నటించిన ఈ చిత్రంలో రాధిక, మాధవి హీరోయిన్లుగా నటించారు. గొల్లపూడి మారుతీరావు, పిఎల్ నారాయణ, రాళ్లపల్లి తదితరులు ఇతర కీలక పాత్రల్లో నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది. ఈ సంవత్సరం చిరంజీవి గారు నటించిన రెండవ ఫ్లాప్ చిత్రం ఇదే. పదకొండు, ఖైదీ. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రం అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీ విడుదలై తెలుగు సినీ జగతిలో సంచలనం సృష్టించి ట్రెండ్ సెట్టర్ గా నిలిచింది. మాధవి, సుమలత హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రంలో రావుగోపాలరావు, నూతన్ ప్రసాద్, రంగనాథ్, సంగీత తదితరులు ఇతర కీలక పాత్రలలో నటించారు. సూర్యం పాత్రలో మెగాస్టార్ చిరంజీవి గారు నట విశ్వరూపం ప్రదర్శించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమాలో పోలీస్ స్టేషన్ లో జరిగే మొదటి ఫైట్ తెలుగు తెరపై ఒక సంచలనం. ఈ సినిమాలోని పాటలన్నీ ఎవర్ గ్రీన్ సూపర్ హిట్స్. సరికొత్త ఫైట్లతో, వినూత్నమైన డాన్సులతో తెలుగు ప్రేక్షకులను విశేషంగా అలరించిన ఈ చిత్రం ఆరు కేంద్రాలలో డైరెక్ట్ గాను మరో పద్నాలుగు కేంద్రాలలో షిఫ్ట్లతోనూ వంద రోజులు ప్రదర్శించబడింది. ఆరు కేంద్రాలలో షిఫ్ట్లపై రెండు వందల రోజులు ఆడిన ఈ చిత్రం హైదరాబాద్ లోని శాంతి థియేటర్లో రోజు ఉదయం ఆటలతో డైరెక్ట్ గా మూడు వందల ఎనభై ఐదు రోజులు ప్రదర్శించబడింది. చిరంజీవి గారి సినీ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిన ఈ చిత్రంతో చిరంజీవి గారు ఓవర్ నైట్ స్టార్ హీరోగా మారిపోయారు. ఈ సినిమా తర్వాత చిరంజీవి గారి సినిమాలు, వాటి కలెక్షన్లు వేరే లెవెల్.
పన్నెండు మంత్రి గారి వియ్యంకుడు. కళాత్మక చిత్రాల దర్శకుడు బాపు దర్శకత్వం వహించిన ఈ చిత్రం నవంబర్ నాలుగో తేదీ విడుదలైంది. పూర్ణిమా జయరాం హీరోయిన్ గా నటించిన ఈ చిత్రంలో అల్లు రామలింగయ్య, కైకాల సత్యనారాయణ, శుభలేఖ సుధాకర్, నిర్మలమ్మ, నూతన్ ప్రసాద్ తదితరులు ఇతర ముఖ్య పాత్రలలో నటించారు. చిరంజీవి గారి తండ్రి కొణిదెల వెంకట్రావు గారు ఈ చిత్రంలో కాసేపు మినిస్టర్ గా అతిథి పాత్రలో కనపడడం విశేషం. మనఊరి పాండవులు చిత్రం తర్వాత బాపు గారి దర్శకత్వంలో చిరంజీవి గారు నటించిన రెండవ చిత్రం మంత్రి గారి వియ్యంకుడు. బాక్సాఫీస్ వద్ద హిట్ గా నిలిచిన ఈ చిత్రం ఆరు కేంద్రాలలో డైరెక్ట్ గా యాభై రోజులు ఆడింది. Vijayawada Yuvaraj thirty five MM A C థియేటర్లో డైరెక్ట్ గా తొంభై రోజులు, హైదరాబాద్ సుభాష్ థియేటర్లో డైరెక్ట్ గా ఎనభై ఐదు రోజులు, విశాఖపట్నం శరత్ ఏసీ థియేటర్లో డైరెక్ట్ గా డెబ్బై రోజులు ఆడిన ఈ చిత్రం షిఫ్ట్లపై ఈ మూడు కేంద్రాలలో వంద రోజులు పూర్తి చేసుకుంది. పదమూడు సంఘర్షణ. కె మురళీమోహన్ రావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ విడుదలైంది. రామానాయుడు గారి సురేష్ ప్రొడక్షన్స్ లో చిరంజీవి గారు నటించిన ఒకే ఒక చిత్రం ఇది. చిరంజీవి సరసన విజయశాంతి హీరోయిన్ గా నటించిన తొలి చిత్రం కూడా ఇదే కావడం గమనించవలసిన విషయం. విజయశాంతితో పాటు నళిని ఈ చిత్రంలో మరో హీరోయిన్ గా నటించారు. రావుగోపాలరావు, గుమ్మడి ప్రభాకర్ రెడ్డి, అల్లు రామలింగయ్య, శివకృష్ణ తదితరులు ఇతర కీలక పాత్రలలో నటించారు. ఈ చిత్రంలోని పాటలన్నీ ever green hits. Box office వద్ద మ్యూజికల్ హిట్ గా నిలిచిన ఈ చిత్రం రెండు కేంద్రాలలో షిఫ్ట్లపై వంద రోజులు ప్రదర్శించబడింది. ఇవండి పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో మెగాస్టార్ చిరంజీవి నటించిన పదమూడు సినిమాల విశేషాలు. ఈ పదమూడు సినిమాలలో రాధిక ఏడు సినిమాలలో హీరోయిన్ గా నటించడం విశేషం. ఈ పదమూడు సినిమాలలో ఏ కోదండరామరెడ్డి నాలుగు సినిమాలకు దర్శకత్వం వహించగా, కోడి రామకృష్ణ మూడు సినిమాలకు, కెఎస్ఆర్ దాస్ రెండు సినిమాలకు దర్శకత్వం వహించారు. ఈ పదమూడు సినిమాలలో శివుడు శివుడు శివుడు, సింహపురి సింహం ఈ రెండు చిత్రాలు మాత్రమే ఫ్లాపులుగా నిలిచాయి. అభిలాష, మగమహారాజు, ఖైదీ ఈ మూడు సినిమాలు డైరెక్ట్ గా శతదినోత్సవాలు జరుపుకున్నాయి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోకి లైక్ కొట్టండి. ఇంతవరకు ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ కానట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ల కోసం పక్కనున్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి. Thanks for watching.